Praise the Lord. ఈ వీడియో ఎంతమంది అయితే షాలేమన్న మీద మాట్లాడుతున్నారో వారందరికీ కూడా అర్పిస్తున్నాను. స్త్రీల కూటంలో స్త్రీలకు బోధిస్తూ పూల గురించి మాట్లాడినప్పుడు ఇంత తీవ్రంగా అందరూ కలిసి అన్నని నానా రకాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి సనాతన ధర్మం అంటున్నారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు. మరి స్త్రీలపైన హత్యలు జరుగుతున్నప్పుడు, పసిపిల్లల మీద మానభంగాలు జరుగుతూ ఉన్నప్పుడు మీ మనోభావాలు దెబ్బతీయలేదా? మీరు అప్పుడు ఎందుకు స్పందించలేదు? అమ్మా పార్వతమ్మ, నువ్వు గొర్రెల మధ్య బర్రెల మధ్య తిరగడం కాదు, గొర్రెల మధ్యలోకి వెళ్ళి గొర్రెల దగ్గర కామెంట్ చేయడం కాదు, ఎలా పడితే అలా ఇక్కిలిస్తూ నవ్వటం కాదు. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ వీడియో నేను విన్నాను. 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్ షాలేమన్నకి ఉన్నారు. అంటే నీకు పనేమీ లేక గొర్రెల మధ్యలోకి వెళ్ళి వీడియోలు చేసి ఇవన్నీ చూస్తారు, చూసి నాకు సబ్స్క్రైబ్ చేస్తారు. షాలేమన్నని వాడుకొని షాలేమన్న వీడియోలు పెడితే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వస్తారు అని చెప్పి నువ్వు ఈ వీడియోలు చేస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఇంతకీ ఇప్పటికి ఎంత సంపాదించావో నాకైతే తెలియదు, కానీ ముందు నీ వస్త్రధారణ ఎలా ఉందో చూసుకో. నీ వస్త్రాలు ఎలా ఉన్నాయి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, సనాతన ధర్మం అంటున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు, ఇదేనా నీ సనాతన ధర్మం? అయినా ఒక గౌరవనీయులైనటువంటి దైవజనునితో ఎలా మాట్లాడాలో తెలీదా? ఎలా గౌరవించాలో తెలీదా? దైవజనుడు మాకు ఉపదేశము చేసినప్పుడు మా కుటుంబాలు మారి ఈరోజు మా జీవితాలు చక్కబెట్టుకున్నాం. నువ్వేం మాట్లాడుతున్నావు? దైవజనుణ్ణి ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. ఇలాగేనా నీ సనాతన ధర్మం నీకు నేర్పించింది? ఇదేనా నీ ధర్మం నీకు బోధించింది? పురుషుణ్ణి మనకంటే అత్యధికముగా ఆధిక్యత ఇవ్వాలి. పురుషుడితో మాట్లాడవలసిన మాట ఇదేనా? పురుషుణ్ణి ఇలాగ బయట వేసి ఇలా మాట్లాడతారా? ధైర్యం ఉంటే, దమ్ముంటే ప్రజల్లోకి వెళ్ళు, బలహీన బడుగు వర్గాల్లోకి వెళ్ళు, వెళ్ళి నీ సనాతన ధర్మాన్ని నువ్వు బోధించుకొని వాళ్ళ కుటుంబాల్ని బాగు చేయి. అది సనాతన ధర్మం అన్న, అది దైవభక్తికి తగినట్లుగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయి. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అలాగే ప్రియా చౌదరి గారు, మీరు ఒక జర్నలిస్ట్ అని మిమ్మల్ని ఎంతగానో గౌరవిస్తున్నాం. జర్నలిస్ట్ అంటే అన్నీ కూడా ఆచితూచి జాగ్రత్తగా విచారణ చేయాలి. విచారణ చేయకుండా ఎవరో ఏదో స్లిప్ రాసిచ్చారని చెప్పేసి దాన్ని చదివి దాన్ని మీడియాలో ఇంత రాద్ధాంతం చేసి ఎలా పడితే అలా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావే. పసిపిల్లల మీద అత్యాచారం జరిగినప్పుడు ఏమైపోయింది మీ జర్నలిజం? మరి స్త్రీలపైన మానభంగాలు జరిగినప్పుడు ఏమైపోయింది మీ జర్నలిజం? మరి ఎంతోమంది మా మరియమ్మని అలాగనే యేసు ప్రభువుని ఎలా పడితే అలా మాట్లాడినప్పుడు మా మనోభావాలు దెబ్బతినవా? కానీ మేము ఎక్కడ రోడ్లకెక్కి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టలేదే. ఎంతమంది స్త్రీలను కట్టేసి బలవంతంగా వారికి బొట్లు పెట్టి బలవంతంగా మీరు మతం మారారని బలవంతంగా వారిని ఇబ్బంది పెడితే కొడుతూ నానా రకాలుగా స్త్రీలలో చిన్నపిల్లల్ని చెప్పులతో కొట్టిన దృశ్యాలను మేము చూసాం. ఎంతోమంది పసిపిల్లల్ని జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళే దృశ్యాలు మేము చూసాం. ఏమైంది అప్పుడు? మీరు ఎక్కడున్నారు? అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా? మణిపూర్ విషయానికి వస్తే మరి స్త్రీలను ఎంత అసభ్యంగా, మరి ఒక పురుషుడు వేయరాని చోట చేతులు వేసి ఆమెని ఎంతగా చిత్రహింసలు పెట్టారు. మరి అప్పుడేమైపోయారు? ఎక్కడున్నారు మీరు? ఒక చిన్న బాలికను గుళ్ళో ఉంచి 7 రోజుల వరకు ఆ బిడ్డ మీద అత్యాచారం చేస్తే మరి అప్పుడేమైపోయారు మీరు? అప్పుడు కదిలారా మీరు? ఎంతోమందిని స్త్రీల మీద ఎంతో దాడులు చేస్తూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ తాళ్ల చేత కట్టేసి చెప్పులతో కొడుతూ ఉన్నప్పుడు అప్పుడేమైపోయారు మరి? మరి వాళ్ళు స్త్రీలు కాదా? వారు భారతీయులు కాదా? అది భారతదేశంలో ఉన్న స్త్రీలు కాదా? ఎందుకని మీరు అప్పుడు స్పందించలేదు? పూటలో వాడిపోయే పూల కోసం మీరు ఇంత చేస్తున్నారే. మేము పూలు పెట్టుకుంటాం, మేము కూడా అన్నీ బాగానే ఉంటాం, కానీ మీరు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు మాత్రం మాకు చాలా బాధగా ఉంటున్నాయి. మీరు ఎందుకు ఇలాగా స్పందిస్తున్నారో అర్థం కావట్లేదు. మా ఆత్మీయ తండ్రి ఈరోజు ఎన్నో కుటుంబాల్ని కట్టి ఎంతోమందిని బలపరుస్తూ ఆయన ఎంతగానో మాదిరినిస్తున్నాడు మాకు. ప్రతి దినము క్షణక్షణం కూడా ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి మన భారతదేశంలో స్త్రీలపైన చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటికైతే మీరేమీ స్పందించట్లేదే. మరి రోజుకొక కేసు వింటున్నాం, రోజుకొక న్యూస్ వింటున్నాం, రోజుకొక పత్రికల్లో ఎన్నో చూస్తూ ఉన్నాం స్త్రీల మీద జరుగుతున్నటువంటివి. మరి వాటి మీద మీరు ఎందుకని స్పందించట్లేదు? అసలు మత ఉన్మాదాన్ని సృష్టిస్తుంది మీరేననిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మేము ప్రేమతో వెళ్ళిపోతున్నాం, ప్రేమతో ఎందుకులే, ఎవరు అందరం మనమందరము ఒకటే, అందరము రక్త సంబంధికులం, మనమందరము ఒకటే, అందరము రక్త సంబంధికులము, అందరము భారతీయులము అని మేము ప్రేమతో వెళ్ళిపోతూ ఉన్నాం, ఏమీ పట్టించుకోకుండా. గొర్రెలు కదా తల ఉంచుకొని వెళ్ళిపోతాయి అని అనుకొని గొర్రెల మధ్యలో బర్రెల మధ్యలో నుంచొని మాట్లాడడం కాదు, ప్రజల మధ్యలోకి రండి. ఎక్కడో నాలుగు గోడల మధ్య ఉండి ఏదో దొరికింది కదా అని చెప్పేసి దాన్ని పట్టుకొని వేలాడతా వీడియోలు తీస్తాం, అది కాదు. బయటికి రండి. ఎన్ని ఎదుర్కొంటున్నాడు ఒక క్రైస్తవుడిగా, ఎన్నో ఎదుర్కొని ఎన్ని మారణ హోమాలైనా మౌనంగా భరిస్తుంది దేనికి? ఆ మరణాన్ని బట్టైనా మీరు మారతారనే కదా, రక్షించబడతారనే కదా. ఎన్ని దుర్వార్తలు వింటున్నాము, ఎన్ని పరిస్థితులు, ఎన్ని భయంకరమైనటువంటివి చూస్తున్నాం ఈరోజు. మరి దాన్ని మీరే ముందుండి ప్రోత్సహిస్తున్నారా?
ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు ఎన్నో దాడులు జరుగుతున్నాయి స్త్రీల మీద. ఎంత వివక్షణ చూపిస్తున్నారు అంటే బలహీన బడుగు వర్గాలని క్యాస్ట్ ఫీలింగ్స్ చూపిస్తుంది మీరు. మేము అలా ఏమీ లేం కదా. క్యాస్ట్ ఫీలింగ్స్ మేము ఎప్పుడు చూపించలేదు. ఎవరిని కూడా మేము తప్పుగా ఎప్పుడూ మాట్లాడలేదు. జరిగిన చిన్నది సంఘాన్ని బలపరుచుకోవడానికి జరిగినటువంటి చిన్నదాన్ని మీరు ఇంతగా చేసి మాకు క్షమాపణ చెప్పాలి పాస్టర్ గారు అంటున్నారు. మరి జరుగుతున్న ఇన్ని పరిస్థితులకి రాధా మనోహర్ అయితే ఎంత అసభ్యంగా మాట్లాడాడు. మరి కరుణాకర్ సుగ్గున దైవ సేవకులు భార్యలు కావాలా వాడికి? వీరందరూ మాట్లాడుతున్నవి మీకు వినిపించట్లేదా, కనిపించట్లేదా? మరి అప్పుడేమైపోయారు మీరు? లలిత్ కుమార్ గారు ఇలాగ ఇలా చాలామంది ఎలా పడితే అలా మాట్లాడుతున్నారే. వాళ్ళు స్త్రీలు కాదా? మేము స్త్రీలు కాదా? మీరేనా స్త్రీలు? ఎందుకని అలా మాట్లాడుతున్నారు? కుల మత భేదాలు చూపిస్తుంది మీరు. మేము ఏ భేదం చూపించట్లేదు. మా మట్టుకు మేమైతే ప్రేమ చూపిస్తూ ప్రేమతత్వంతో ముందుకు వెళ్ళిపోతున్నాం. మా ఆత్మీయ తండ్రి షాలేం రాజు గారు మాకు నేర్పించింది అదే. మన రాష్ట్రంలోనే రోజుకొక అత్యాచారం జరుగుతుంది. మరి ఎంతోమంది స్త్రీల మీద అత్యాచారాలు లైంగికంగా, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు లైంగికంగా అరాచకం జరుగుతూ ఉంది. మరి అవన్నీ మీకు దృష్టికి రావట్లేదా? అవన్నీ మీకు కనిపించట్లేదా? వాటి విషయంలో గళమెత్తని మీరు ఈ పూల విషయంలో ఇంత గళమెత్తారు ఎందుకంటే క్రైస్తవుల్ని టార్గెట్ చేసి క్రైస్తవుల మీద దాడి చేయాలని చూస్తున్నారా? మరి ఇదేనా మీ సనాతన ధర్మం? ఏం చెప్పింది మీ ధర్మం? చంపుకుంటా పోండి అని చెప్పిందా? అరాచకత్వం చేస్తూ పోండి అని చెప్పిందా? కుల వివక్షణ చూపించమని చెప్పిందా? ఇదేనా మీ సనాతన ధర్మం? ఒకప్పుడు మేము కూడా ఇలాంటి ధర్మాల్లోనే ఉన్నాం, కానీ ఇప్పుడు మనమంతా ఒకటే, ప్రేమ కలిగి ఉండాలి, మనమందరము ఒకటే అనే అటువంటి బోధలో మేము వెళ్ళిపోతూ ఉన్నాం. మరి మీరెందుకు అలా ఉంటున్నారో అర్థం కావట్లేదు. అవి ఎందుకు వినిపించట్లేదు? అవి ఎందుకు కనిపించట్లేదు? ఎంతోమంది బాలికల పైన అత్యాచారం చేస్తున్నాడు. స్కూల్కి వెళ్తే పసిబిడ్డ మీద అత్యాచారం చేస్తున్నాడు. కాలేజీకి వెళ్తే మార్కులు వెయ్యాలంటే నువ్వు నాకు లోబడాలని చెప్పేసి అత్యాచారం చేస్తున్నారు. ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటేనే భయం వేస్తున్న ఇలాంటి దినాల్లో ఒక పూల కోసం ఇంత డిబేట్లు పెట్టి కేసులు పెట్టి కోర్టులకు వెళ్తానని అంటున్నారు. కానీ పసిపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు మీకు కనిపించట్లేదా? ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి అత్యాచారాలు మీకు కనిపించట్లేదా? ఇవన్నీ ఏమైపోయినాయి? ఎక్కడ చూడట్లేదు మీరు? వార్తాపత్రికలు చదవట్లేదా? న్యూస్ చూడట్లేదా? ఇవన్నీ మీ దృష్టికి రావట్లేదా? ఒక షాలేం రాజు గారు సంఘాన్ని బలపరుచుకోవడానికి మాట్లాడిన మాటను మీరు ఇంత తీవ్రంగా మేము ఖండిస్తున్నామని ఆయన నోటికి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఇది మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి? మేము మాట్లాడలేమండి అంతగా మీలాగా ధైర్యం చేసి అంత అంత అసభ్యంగా మీరు మాట్లాడుతున్నారే ఒక దైవజనుణ్ణి.
అసలు అలా మాట్లాడవచ్చా? భారతదేశము మీదేనా? మేము భారతీయులం కాదా? క్రైస్తవులు భారతీయులు కాదా? మీ సొత్తా ఏంటి భారతదేశం? మేము భారతీయులమే. ఒకప్పుడు మేము కూడా అలాంటి స్థితిలో ఉండి మార్పు చెందిన జీవితాలు మావి. ఒకప్పుడు మా జీవితాలు పరిస్థితులు సరిలేనప్పుడు దైవజనుని యొక్క వాక్య ఉపదేశము ద్వారా మేము విని మా కుటుంబాలు కట్టుకొని మేము నలుగురిని బాగు చేస్తున్నాం. ఏదైనా చేయాలి అనుకుంటే నాలుగు కుటుంబాలు బాగుపరచండి, త్రాగుబోతులను మార్చండి, భయంకరమైన పరిస్థితిలో ఉన్నవారికి సహాయం చేయండి. మా దైవజనుడు మాకు నేర్పిస్తుంది అదే. ఎవరో ఒక దైవజనుడు ఉపదేశంగా బోధించిన దాన్ని మాకు చెప్తూ ఇలా ఉండాలి, స్త్రీ అంటే ఇలా ఉండాలి, స్త్రీ భర్త ముందు అలంకరించుకోవాలి, స్త్రీ భర్తకి లోబడాలి, విధేయత చూపాలి అని మాట్లాడుతూ ఈ ఉపదేశాన్ని చెప్తే దాన్ని మీరు బయటికి తీసుకొని ఇంత వైరల్ చేస్తున్నారు. మేము కూడా బయటికి రాగలం, కానీ మేము ప్రేమ చేతనే దేనినైనా సాధిస్తాం. మేము ప్రేమను చూపిస్తున్నాం. మా దైవ సేవకులు కానీ, మేము సేవిస్తున్న ఆరాధ్య దైవమైనటువంటి యేసయ్య కానీ మాకు నేర్పించింది అదే. మరి మీరు మరియమ్మ తల్లిని ఎంత అసభ్యంగా మాట్లాడారు? ఏ ఆమె స్త్రీ కాదా? మీకు స్త్రీగా కనిపించట్లేదా? భారతదేశం మీ సొత్తు కాదు. అది మేము కూడా క్రైస్తవులు కూడా భారతీయులే, మేము భారతదేశంలో బ్రతుకుతున్న వారమే. ఈరోజు మా షాలేం రాజు గారు మాకు బోధించినటువంటి వాక్యోపదేశము ద్వారా మేము ఎన్నో కుటుంబాలని కట్టుకొని బలహీన బడుగు వర్గాలు మీరు అసహించుకొని చీదరించుకుంటున్నటువంటి జీవితాల్లోనికి మేము వెళ్ళి వారి కుటుంబాల్ని బాగు చేస్తూ, వారికి బోధిస్తూ, వారికి మా ప్రేమను చూపిస్తూ, చేతనైనంత సహాయం చేస్తూ, వారిని ఆదరిస్తూ, వారిని అక్కం చేర్చుకొని వారి కుటుంబాల్ని మారుస్తున్నాం మేము. మా ఆత్మీయ తండ్రి మాకు నేర్పించింది అదే. షాలేం రాజు గారు ఎంతగానో గౌరవిస్తారు, స్త్రీ అంటే ఎంతో గౌరవం. తన భార్యని కూడా మీరు మాట్లాడారు. తన భార్య ఈరోజు కూడా చాలామందికి తెలియదు. తను రహస్యంగా ఉండి ప్రార్థన చేసి విజ్ఞాపన చేస్తుంది. ఎంతోమంది స్త్రీలను ఆదుకుంటూ హక్కున చేర్చుకుని ఎంతోమందిని బలపరుస్తుంది ఆమె. ఇంతవరకు సగం సంఘానికి తెలియదు. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఇలాగా స్త్రీలు కానీ పురుషులు కానీ వారి కుటుంబాలు మార్చుకుంటున్నారంటే దేన్ని బట్టి మార్చుకుంటున్నారు? ఆయన ఒకానొక దినం చిలకలూరుపేట అంటే మేము చెప్పుకోవడానికి సిగ్గుపడేవారం. ఎక్కడైనా చిలకలూరుపేట అని అనాలి అంటే మాకు చాలా సిగ్గుగా అవమానంగా అనిపించేది. వేరే ప్రాంతాలు చెప్పుకునేవారం మేము. ఈరోజు చిలకలూరుపేట అనగానే తండ్రి సన్నిధ అని అంటున్నారు, షాలేము రాజు గారు చర్చికా అని అడుగుతున్నారు. దయచేసి మంచి జ్ఞానం కలిగిన వారు, చదువుర్లు, దయచేసి మీరు ఇలాగా నోరు పారేసుకోవడం మాకైతే ఇష్టంగా అనిపించట్లేదు. మీరు గౌరవనీయులని, మీరు అన్నీ ఆలోచించి వివేచనగా ఉంటారని మేము నమ్ముతున్నాం. ఏదైనా మీరు చేయాలి అనుకుంటే బలహీన బడుగు వర్గాలకు వెళ్ళి వారిని ఆదరించండి. చాలామంది స్త్రీల మీద జరుగుతున్న అత్యాచారాలని ఆపండి. పసిపిల్లల మీద జరుగుతున్నటువంటి అరాచకాలను ఆపండి దయచేసి. ఆదివారం వచ్చిందంటే ఎంతోమంది ఆహారం తీసుకుంటున్నారు మందిరంలో. ఈరోజు ఎన్నో సంఘాలు బలపడుతున్నాయి. పార్వతమ్మ, నువ్వేమంటున్నావు? సేవకులు జీతగాళ్ళ, జీతాలకి పనిచేసే వాళ్ళం కాదు మేము. యూట్యూబులకి సబ్స్క్రైబులకి పనిచేసే వాళ్ళం కాదు మేము. కష్టపడి పని చేసుకుంటూ నలుగురికి ఉపయోగపడేలాగా మా జీవితాలు ఉండాలి. ఒకప్పుడు రోత జీవితాల్లో మేమున్నాం. ఈరోజు మా జీవితాలు బాగుపడి కొన్ని కుటుంబాలు కట్టాలన్నదే మా ధ్యేయం. దయచేసి ఏదైనా చేయాలి అనుకుంటే ఇతరులకి ఉపయోగపడేటటువంటి యూట్యూబ్లు చేయండి. ఇతరులకి మేలు కలిగేటటువంటివి ఏమైనా చేయగలిగితే చేయండి. కానీ ఇలాగ మాత్రం చేస్తే మేము ఎవరు ఊరుకోం. Praise Lord.